యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ అధికారులు పలు మార్పులకు శ్రీకారం చుట్టారు. తిరుపతి తరహాలోనే ప్రతినిత్యం 5000 మందికి పులిహోర ప్రసాదం అందజేయనున్నారు. ఈ నిర్ణయం ఈ నెల 14వ తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఆలయంలో నిర్వహించే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనేందుకు ఇక మీదట 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా ఇందుకోసం 800 రూపాయలు చెల్లించేవారు. ఈ విషయాన్ని ఆలయ కార్యనిర్వహణ అధికారి వెంకట్రావు వెల్లడించారు.
భక్తులకు మంచి సౌకర్యాలు కలిగించాలి, భక్తులకు మంచి ప్రొటెక్షన్ ఉండాలి. ఆలయ నిధులు కానీ ఆలయానికి సంబంధించిన అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బేసిక్ ఇష్యూస్ మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది. ఈ 15-20 రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు ఆలయంలో తీసుకురావడం జరిగింది. రోజు 4-5 అవర్స్ ముందు 4-5 అవర్స్ ప్రతిరోజు భక్తులకి అన్ని వారపు దినాల్లో పులిహార ప్రసాదాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి ఉచితంగా, అలాగే శనివారం నాడు లడ్డూ ప్రసాదాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.